హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to all in one Mahi Nippuleti. Friends, మీరంతా బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నానండి. మీరంతా ఎలా ఉన్నారనేది నాకైతే కామెంట్ చేయండి. మన వీడియోస్ అయితే ఎవరికైనా నచ్చినాయో నచ్చట్లేదో నాకైతే అర్థం కావట్లేదు. ఒకళ్ళు కూడా కామెంట్ అయితే చేయట్లేదండి. కామెంట్ చేయండి. మీకు ఎటువంటి వీడియోస్ కావాలని చెప్పి అయితే నన్ను అడిగితే నేను చేస్తాకైతే నాకు అవకాశం ఉంటుంది కదండి. మీరు డెఫినెట్లీగా కామెంట్ చేస్తారని నేనైతే కోరుకుంటున్నానండి. నెగిటివ్ కామెంట్స్ అయితే ఎవరూ చేయొద్దు, ఎందుకంటే ఎవరి లైఫ్ ఎలా ఉంటుందో తెలియదండి. కాకపోతే ఏదో చిన్నగా చేసుకుందామని అయితే ఈ వీడియోస్ అయితే అప్లోడ్ చేస్తున్నానండి. ఇప్పుడైతే మనకి గులాబీ మొక్కకైతే చిగుర్లు వచ్చాయి చూడండి. మనకి ఈవినింగ్ అనమాట. ఈవినింగ్ వచ్చేసరికి అయితే నా పిండి ప్యాకింగ్ అది మొత్తం అయిపోయాక నేను టబ్స్ అవి బయట పెట్టేశానండి. టబ్స్ అవి బయట పెట్టి వాటి మీద అయితే వాటర్ అయితే చల్లుకున్నాను, ఎందుకంటే అది క్లీన్ చేసేయాలి. ఈయనైతే అన్నవరం వెళ్ళారండి. ఆయన వచ్చేసరికి అయితే కొంచెం ఇల్లంతా క్లీన్ చేసి కొంచెం తడిగుడ్డ అయితే పెట్టుకోవాలి. అంట్లన్నీ కూడా షింక్లోనే ఉన్నాయండి. ఇల్లు అయితే తుడిచేసాను, అయిపోయింది. ఇంకా గ్రైండర్ అనేది కడగాలండి. గ్రైండర్ చూడండి, ఇప్పుడు ఇదంతా కూడా కడిగేసేసి అయితే నేను ఈ వర్క్ అంతా కంప్లీట్ చేసుకొని షాప్ దగ్గరికి అయితే వెళ్ళాలండి. మొత్తం ప్యాకింగ్ అంతా అయిపోయింది అనమాట. కొన్ని ప్యాకెట్స్ అయితే వెళ్ళిపోయాయి, ఉన్న ప్యాకెట్స్ అయితే కొంచెం ఎక్కువైనాయి అనమాట. ఇవైతే పక్కన పెట్టాను. మళ్ళీ అయితే నేను అక్కడికి వెళ్ళాకైతే ఈయన తీసుకొచ్చి షాప్ దగ్గరికి ఇచ్చేస్తారండి ప్యాకెట్స్. ఈయన వచ్చాక కొన్ని ప్యాకెట్స్ అయితే తీసుకెళ్ళిపోయామండి. ఫ్రెండ్స్, మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి. మీరు ఇచ్చే లైక్, మీరు ఇచ్చే సబ్స్క్రైబ్ నాకు చాలా యూజ్ అవుతుంది. అయితే వీళ్ళు ఎవరో లేరని చెప్పండి. మా బన్నీగాడు అయితే అసలు చాలా బెంగ పెట్టేసుకుందండి మార్నింగ్ నుంచి కూడా. ఎందుకంటే పాప బాబు కూడా ఇద్దరు స్కూల్కి వెళ్ళిపోయారు, అంటే ఈయన కూడా లేరు కదా అని చెప్పి అయితే అది పొద్దున్న నుంచి ఏడుస్తూనే ఉందండి. అసలు మనుషులకు కూడా ఉండదు కదండి, కుక్కలకు ఉన్న విశ్వాసం అంటారు కదా, ఆ టైప్లోను. ఇంకా నేను ఉన్న వర్క్ అయితే చేసేసుకొని నేనైతే షాప్ దగ్గరికి అయితే వెళ్తానండి. మీకైతే వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. బాయ్ అండి.